ఈరోజే ఆషాఢ శనివారం. ఆషాఢ మాసము అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ ఆషాఢ మాసాన్నే శూన్యమాసము అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆషాఢ మాసం జూన్ ఇరవై ఆరవ తేదీ ఆషాఢ శుద్ధ పాడ్యమితో మొదలుకుని జూలై ఇరవై నాలుగవ తేదీ ఆషాఢ అమావాస్యతో ముగుస్తుంది. ఈ ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని పూజించినా లేక విష్ణు మంత్రాలు జపించినా చాలా శుభప్రదం. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ మాసంలో ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతడికి న్యాయమంటే చాలా ఇష్టం. అందరి కష్టసుఖాలు తెలుసుకుని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యం కలవాడు, ధర్మ స్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుణ్ణి ఎంతగానో ప్రార్థించేవాడు. రోజూ చాలా శ్రద్ధగా భగవంతుడి పూజ, స్మరణం, నామజపం చేసుకునేవాడు. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతనికి దర్శనమిచ్చి ఇలా అన్నాడు. రాజా, నీ భక్తిని మెచ్చుకోలేకపోతున్నాను. నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు అని భగవంతుడు అనగా, ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇలా అన్నాడు. భగవంతుడా, నా దగ్గర నీవిచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒకటే కోరిక. అది ఏంటి అంటే, మీరు నాకు కనిపించినట్లే, మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందరినీ కూడా కృపతో మీ దర్శన భాగ్యంతో ధన్యుల్ని చెయ్యండి. వారికి మీ దర్శనాన్ని ఇవ్వండి మహాప్రభు అన్నాడు. భగవంతుడు రాజును చూసి ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు. కానీ రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అన్నాడు. భగవంతుడు చివరకు తన ప్రియ భక్తుడికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు. సరే, రేపు నీ ప్రజలందరినీ తీసుకుని ఆ కొండ దగ్గరకు రా. నేను ఆ కొండ మీద అందరికీ దర్శనమిస్తాను. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు. రేపందరూ కొండ దగ్గరకు రాజుగారితో పాటు వచ్చి చేరవలసిందే అని, అక్కడ మీ అందరికీ కూడా ఆ భగవంతుడు దర్శనమిస్తాడు. ఇది రాజుగారి ఆజ్ఞ అని.
రెండవ రోజు రాజుగారు తన ప్రజలందరినీ తీసుకుని కొండవైపు నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండదారిలో ఒకచోట రాగి నాణాల నిధి కనిపించింది. ప్రజల్లో కొంతమంది అటువైపు పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన ఆ రాజు వారందరినీ సమాధానపరచి, అటువైపు ఎవరూ దృష్టి పెట్టవద్దు, ఎందుకంటే మీరందరూ భగవంతుణ్ణి కలవడానికి వెళ్తున్నారు. ఈ రాగి నాణాల వెనకాల పడి మీ అదృష్టాన్ని కాలదన్నుకోకండి అన్నాడు. కానీ లోభం, ఆశ వల్ల వశీభూతులైన ప్రజలు కొంతమంది రాగి నాణాల దగ్గరే ఆగిపోయి ఆ నాణాలను మూటకట్టుకుని తిరిగి తమ ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్ళ మనసులో ఇలా అనుకున్నారు, మొదట ఈ రాగి నాణాలను ఇంటికి చేర్చుకుందాము, భగవంతుణ్ణి మనం తర్వాతైనా చూసుకోవచ్చు కదా అని. రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక అందరికీ ఒకచోట వెండి నాణాల కొండనిధి కనిపించింది. మిగిలిన ప్రజలలో కొందరు అటువైపు పరిగెత్తారు. వెండి నాణాలను మూట కట్టుకుని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్లకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అని అనిపించింది. వెండి నాణాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడు అయితే మళ్ళీ అయినా దొరుకుతాడు కదా అనిపించింది. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారపు నాణాల నిధి కనిపించింది. ప్రజలలో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపే ఆశగా పరిగెత్తడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇతరులు లాగే ఈ నాణాలను మూటలు కట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. ఇంకా కేవలం రాజు, రాణి మిగిలారు. రాజుగారు రాణితో ఇలా అన్నాడు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశపోతులో. భగవంతుడి నిజదర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియడం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక్క లెక్క కాదే అనగా నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకు ఏడు రంగులలో దగదగా మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయింది. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నిటినీ మూట కట్టుకోవడం ప్రారంభించి, మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చేలోపు వీటన్నిటినీ పోగుచేసి ఉంచుతాను అంది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు? నేను ఎప్పటినుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాను అనగా రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుడి ముందు తలదించుకున్నాడు. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సాంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను, కనిపించను. వారు నా స్నేహాన్ని కానీ కృపను కానీ ఎన్నటికీ పొందలేరు అన్నాడు. ఈ కథ యొక్క సారాంశం, ఎవరైనా సరే తమ మనస్సు, బుద్ధి, అంతరాత్మతో భగవంతుణ్ణి శరణు వేడతారో, ఎవరు తమ లౌకిక మోహానటిని విడిచి ఇష్టంతో భక్తితో భగవంతుణ్ణి కొలుస్తారో వారు అన్ని కర్మల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారు. మన తిరుమల శ్రీనివాసుణ్ణి కలియుగ ప్రత్యక్ష దైవమని పెద్దలు ఊరికే అనలేదు. స్వామివారి మహిమలు వర్ణాతీతం. ఎవరి కోరిక ఏదైనా సరే ఆయన పాదాల చెంత పెట్టండి చాలు, ఇక ఆయనే అన్నీ చూసుకుంటాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక గోవిందా గోవిందా. శ్రీ వెంకటేశ్వర మహత్యము. శౌనకాది ముళ్ళతో మహాసూతుడు ఇలా చెప్పసాగాడు. అది సత్యలోకం. బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. అక్కడికి ఆయన మానసపుత్రుడైన నారదుడు వచ్చి వారికి నమస్కారం చేశాడు. దీనికి బ్రహ్మ దీవించాడు. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. తండ్రి, వచ్చేది కలియుగం కదా. దేవతలు భూలోకంలో అడుగు పెట్టడానికే భయపడతారు. మరి ప్రజలు శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశమేది అని ప్రశ్నించాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా సమాధానం చెప్పాడు. నాయనా, నీ ప్రశ్న లోక శ్రేయస్సును కోరేదిగా ఉంది. చాలా సంతోషం. ఆ భగవానుడు కరుణామయుడు. తన బిడ్డలైన ప్రజల్ని అస్సలు విడిచిపెట్టడు. ఏదో ఒక కారణం కల్పించుకుని భూలోకంలో అవతరిస్తాడు. చూస్తూ ఉండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు ఎంతో సంతోషపడ్డాడు. ఇక కలియుగం మొదలైనది. కలిదోష నివారణ కోసం మహర్షులంతా నైమిశారణ్యంలో ఒక సత్రయాగాన్ని చెయ్యాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోయాలి, ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించుకున్నారు. వారిలో భృగుమహర్షి లేచి ఇలా పలికారు. యజ్ఞ ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకుని వస్తాను అన్నారు. ఆయన మహా తపస్శాలి. తన తపః ప్రభావంతో కుడికాలిలో ఒక కన్ను కూడా పొందగలిగాడు. దీనికి మునులంతా భృగుమహర్షిని పంపడానికి ఆమోదం తెలిపారు. భృగుమహర్షి ముందుగా బ్రహ్మలోకాన్ని చేరుకున్నారు.
ముందుగా వెళ్ళి బ్రహ్మగారి ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నారు. కానీ బ్రహ్మ సృష్టి కార్యక్రమంలో తలా మునకలై ఉన్నారు. దీంతో బ్రహ్మ భృగుమహర్షి రాకను అస్సలు గమనించలేదు. సరస్వతీదేవి వీణానాదంలో మునిగి ఉంది. దానితో భృగుమహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినైనా నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తను అని అహంకరిస్తున్నా నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు. ఇక అక్కడ్నుంచి భృగుమహర్షి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగుమహర్షి కోపంతో, శంకరా, నీవు నాట్య విలాసాలలో మునిగిపోయి మహాతపస్శాలిని అతిథిని అయినా నన్ను నిర్లక్ష్యం చేశావు. కాబట్టి భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజ రూపంలో ఆరాధన జరగకుండా ఉండుగాక అని శపించాడు. ఆ తరువాత భృగుమహర్షి అక్కడ్నుంచి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ మాధవుడు పాన్పు మీద పడుకుని తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరస సలాపాలు ఆడుతున్నాడు. ముని రాకను శ్రీ మహావిష్ణువు గమనించలేదు. అప్పుడు భృగువు వెళ్ళి ఇలా పలికాడు, అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమ శాంత స్వభావంతో లేచి మునికి నమస్కారం చేసి ఇలా పలికాడు, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైనది. మీ రాకను గమనించని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగుమహర్షికి పాదాలు ఒత్తాడు. అప్పుడు భృగుమహర్షికి గర్వభంగం జరిగింది. అప్పుడు భృగువు విష్ణుమూర్తికి నమస్కారం చేసి ఇలా పలికాడు, ఓ దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు పదునాలుగు లోకాల్లోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలు తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో ఇలా పలికాడు భృగువు, త్రిమూర్తులలో పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే. అతడే యజ్ఞ ఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పాడు. ఇక మునులంతా సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే దారపోశారు. కాని అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి ఎంతో కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నాడు. అందుకు శ్రీహరి కోపగించక ఆయనకు చాలా మర్యాదలు చేశాడు. భర్తయే తన్ను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైనది లక్ష్మీదేవి.
లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమయ్యాడు విష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి ఇలా పలికింది. దేవా, కలియుగంలో పాపం పెరిగింది. పాపభారం మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్ర కామేష్టి చేయబోతూ భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. దాన్ని తెరిచి చూడగా మహాలక్ష్మి కలతో ఒక బాలిక కనిపించింది. అప్పుడు ఆకాశరాజు సంతోషించి ఆ పిల్లకు పద్మావతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుణ్ణి చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుడి తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతిని ఇచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తరువాత అతని తమ్ముడు తొండమానుడు రాజయ్యాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అనే నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయాన్ని నిర్మించాడు. తన్ను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటివాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడే నిలిచి ఉన్నాడు. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి సూతుడు శౌనకాది మునులకు చెప్పగా అంతా విన్న మునులంతా చెప్పిందంతా విని వెంకటాచలంపై వెలిసాక శ్రీనివాసుడి అనుగ్రహం పొందినవారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించమని సూతుణ్ణి అడిగారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. కుమ్మరి భీముడి కథ. తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడు ఒకడు కలడు. అతడు పేదవాడు. కుండళ్లు తయారు చేసి వాటిని అమ్ముకుని జీవించేవాడు. అతనికి శ్రీనివాసుడిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుణ్ణి పూజించాలి అని ఉన్నా కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువల్ల తాను కుండలను తయారు చేసే ప్రదేశంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమను ఉంచుకున్నాడు.
సారేపై కుండలు తయారు చేసే సమయంలో తన చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు. అది అతనికి నిత్యకృత్యం అయిపోయింది. ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజు తొండమానుడు. అతను కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలిగినవాడు. అతడు ప్రతిరోజు వెంకటాచలానికి పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి తొండమానుడిలో అహంకారం ఎక్కువైపోయింది. ఇలా ఉండగా ఒకరోజు తొండమానుడు పూజ చేయడానికి ఉద్యుక్తుడు కాగా అతను నిన్న పూజించిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు స్వామివారి దగ్గర కనిపించాయి. కారణమేమిటో తొండమానుడికి అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను దొంగలించి మట్టిపూలు ఉంచుతున్నారని అనుమానించాడు. తన భటులను కాపలాగా ఉంచాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానంలో మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండేవి. దీంతో మహారాజుకు మానసిక వ్యధ పెరిగిపోయింది. ఈ విధంగా చింతాపీడితుడైన అతనికి శ్రీ వెంకటేశ్వర స్వామి కల్లో కనిపించాడు. స్వామి ఇలా పలికాడు: రాజా, సమీప గ్రామంలో భీముడు అనే కుమ్మరివాడు ఉన్నాడు. అతను కుండలు చేస్తూ ఉన్నా కూడా నా స్మరణాన్ని ధ్యానాన్ని విడవని మహాభక్తుడు. వాని భక్తి ప్రభావం వల్ల అతడుంచిన మట్టిపూలు ఇక్కడికి నా సన్నిధానానికి చేరుతున్నాయి. నీ ఉంచిన బంగారు పువ్వులు అతడు ఉంచిన పూల ముందు నిలవలేక అదృశ్యమైపోతున్నాయి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారించకు అని ఊరడించాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. తనను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించడానికి వెంకటాచలానికి సమీపంలో ఉన్న పల్లెలలో భటులతో కలిసి తిరగసాగాడు మహారాజు. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి తిప్పుతూ చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమకు సమర్పిస్తున్న భీముణ్ణి చూసి ఆశ్చర్యపడ్డాడు రాజు. అప్పుడు రాజు భీముణ్ణి సమీపించి ఇలా పలికాడు: ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో ఎందుకు పూజిస్తున్నావు? నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడిగాడు. దానికి భీముడు రాజుకు నమస్కారం చేసి ఇలా చెప్పాడు: మహారాజా, మీ వంటి వారు ఇక్కడికి రావడం వల్ల నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడిని. స్వామివారిని పూజించడం ఎలాగో నాకు తెలియదు. దరిద్రుణ్ణి. కుండలు చేయకపోతే నా కుటుంబం గడవదు. కాబట్టి నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు కుండలు చెయ్యక తప్పదు. అందుకే చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి ఇలా స్వామివారికి సమర్పించుకుంటున్నాను అని వివరించాడు.
కుమ్మరివాని మాటలు విన్నా రాజు మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. కుమ్మరివాడి భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తన రాజ్యానికి తీసుకుపోయాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠాన్ని చేరుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముడి భక్తికి మెచ్చి ఇక నుంచి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలోనే నివేదించాలి అని తొండమాను మహారాజుకు కల్లో కనిపించి చెప్పాడు. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ఓడు అనే ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి ఆరాధిస్తున్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చిస్తూ నిత్యోత్సవాలు, రథోత్సవాలు, సమారాధనలు మున్నగు వాటిని జరిపిస్తూ మరుజన్మలో విష్ణులోకాన్ని చేరుకున్నాడు. ఒకసారి శనైశ్వరుడికి మానవులు ఎవరూ తన భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వరునికి తపస్సు చేయగా స్వామి సాక్షాత్కరించారు. అప్పుడు శనీశ్వరుడు ఇలా పలికాడు. స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతైన శనివారం రోజు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి ఇలా పలికారు. శనీశ్వర, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారము అంటే నువ్వు ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆ వర్ణుడిని. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్త గిరీశుడిని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుంచి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయం ఏమీ లేదు అని వరాన్ని ఇచ్చాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఇక శౌనకాది మునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుడి అనుగ్రహం పొందినవారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించమని సూతుణ్ణి అడిగారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించారు.
పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభ్యాగతుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనం పూర్తయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగానూ గోచార ప్రకారంగానూ దేవదత్తునికి శని దోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనైశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందని చెప్పాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణోత్తముడు. దేవదత్తుడికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక శుభదినాన ఆ దంపతులిద్దరూ బ్రహ్మ ముహూర్తాన అంటే తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి పూజా సామాగ్రులు నైవేద్య పదార్థాలు ఉదయం అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్లద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు ఏడు లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకుని సాయంకాలం పూజ చేసుకుని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భోజనం చేసి మొదటి రోజు వ్రతాన్ని యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వారు వరుసగా ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఇక ఏడవ శనివారం వ్రత పరసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు వర్ణించుకుంటూ కాలక్షేపం చేసి ఏనడి జాములోనో కొంచెం పడుకున్నారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి ఇలా పలికాడు.
ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతోషం కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనైశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయింది. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణ ఆయుర్దాయం కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరు సంవత్సరాలు జీవించి ధర్మార్థ కామమోక్షాలు అనే నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యం అయిపోయాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా ఎంతో సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్లి మొక్కులు తీర్చుకుని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణుల్ని పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేడు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ని ఆరాధించిన వారికి శనిదోషాలు తొలగి శ్రీ స్వామి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించాడు. వారు ఈ కథ విని ఎంతగానో ఆనందించారు. కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవం. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామిని అర్చించిన వారికి ఇహపర లోకాలయందు భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ స్వామి వారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతాన్ని చేసిన వారికి ఉన్న కష్టాలు తీరిపోతాయి, గ్రహబాధలు తొలగిపోతాయి, సంపదలు భోగాలు కలుగుతాయి. వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. శనివార వ్రతాన్ని ఆచరించిన వారికి అసాధ్యమనేదే ఉండదు. ఈ కలియుగంలో శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం లాంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్నవారు మహాధన్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు. ఆయన్ని అర్చిస్తే అందరి దేవతలను అర్చించినట్లే అవుతుంది. ఆయన సంతోషిస్తే దేవతలందరూ సంతోషించినట్లే అవుతుంది. పూజలో పూజలో వస్తు సామాగ్రి, మన సంపద, ఆడంబరం వీటికన్నా మనలోని భక్తి శ్రద్ధలే ముఖ్యాలు. కాబట్టి మనమందరము యథాశక్తిగా శనివార వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందుట మన కర్తవ్యం, అలాగే మన బాధ్యత.
ఓం నమో భగవతే వెంకటేశాయ. ఎవరైతే శనివారం రోజు ఈ కథను వింటారో లేక చదువుతారో లేక వినిపిస్తారో వారికి శ్రీ వెంకటేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ.